న్యూక్లియర్ బ్లాస్ట్ లేదా లీకేజ్ జరిగితే దాని ప్రభావం ఎంతో విపరీతంగా, వినాశనకరంగా ఉంటుంది. అటువంటి ఘటనలు జరిగితే దాని తీవ్రతను బట్టి లక్షలాది మంది ప్రజలు, జంతువులు, చెట్లు మృతి చెందుతాయి. భూమి, గాలి, నీరు అన్నీ రేడియేషన్ వల్ల తీవ్రంగా కలుషితమవుతాయి. న్యూక్లియర్ అటాక్ ప్రభావం తక్షణమే భారీ స్థాయిలో ఉంటుంది. కొన్ని నిమిషాల్లోనే నగరాలు పూర్తిగా బూడిదగా మారిపోతాయి. ప్రజలు తీవ్రమైన రేడియేషన్కు గురవుతూ వాంతులు, చర్మం పుండ్లు పడటం, రక్తస్రావం, అంతర్గత అవయవాల వైఫల్యం వంటి లక్షణాలతో మృతి చెందుతారు. దీని దీర్ఘకాలిక ప్రభావాలు కూడా అత్యంత భయానకంగా ఉంటాయి. క్యాన్సర్, థైరాయిడ్ సంబంధిత వ్యాధులు, జన్యుమార్పిడి కారణంగా పుట్టే శిశువుల్లో గంభీర ఆరోగ్య సమస్యలు చోటు చేసుకుంటాయి. జపాన్లోని హిరోషిమా మరియు నాగసాకిపై జరిగిన అణు దాడుల తర్వాత ఆ ప్రాంతాలు మళ్లీ సహజ స్థితికి రావడానికి చాలా సంవత్సరాలు పట్టింది. అలాగే 1986లో జరిగిన చెర్నోబిల్ అణు ప్రమాదం తర్వాత ఆ అణు విద్యుత్ కేంద్రం చుట్టూ 30 కిలోమీటర్లు వ్యాసార్థంలో ప్రాంతాన్ని ఇప్పటికీ రిస్ట్రిక్టెడ్ జోన్గా ప్రకటించి ప్రజల ప్రవేశాన్ని నిషేధించారు. న్యూక్లియర్ లీకేజ్ వల్ల తక్షణ ప్రాణనష్టం తక్కువగా ఉండవచ్చు, కానీ దీర్ఘకాలికంగా నీరు, నేల, ఆహారం రేడియేషన్ వల్ల కలుషితమవుతూ ప్రజల ఆరోగ్యాన్ని మానవాళి తరాల పాటు ప్రభావితం చేస్తుంది. ఈ రేడియేషన్ ప్రభావం కొన్ని దశాబ్దాల పాటు ఉండే ప్రమాదం ఉంటుంది.